హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవా దేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు, స్తోత్రం. స్త్రీ సంతానముగా ఈ భూమి మీదకి యేసుక్రీస్తు ప్రభు రావడానికి ఆయన ఎన్నో మార్గాలు తెరిచి దేవునికి మహిమ కలుగును గాక. ఆదికాండం మూడో అధ్యాయము పదిహేనవ వచనంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన గొప్ప మార్గాన్ని చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. మరియు నీకును స్త్రీకిని నీ సంతానముకును ఆమె సంతానమునకును వైరము కలగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మడమ మీద కొట్టుదు అని చెప్పాను. దేవుడికి మహిమ కలుగును గాక. స్త్రీ సంతానం భూమి మీదకి రావడానికి అబ్రాహాము సంతానాన్ని ఎంచుకుండు. దేవునికి స్తోత్రం. ఆదాము నుంచి, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆదాము నుంచి రావాల్సిన ఆ ఒక గొప్ప వంశావళి అబ్రాహాము నుంచి మొదలైంది. దేవునికి స్తోత్రం. అబ్రాహాము నుంచి రావడానికి ఆదికాండం పన్నెండో అధ్యాయంలో దేవాది దేవుడు అబ్రాహాముని ఎంచుకొని ఆయనకి హల్లెలూయా వారసుడిగా అబ్రాహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడడానికి దేవుడు అబ్రాహాముని ఎన్నుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. స్త్రీ ఒంటరిగా ఉండడం దేవుని చిత్తం కాదు అని సాటి అయిన సహాయం ఇచ్చి ఆయన ఒక మార్గంలోనికి ఆదాముని సిద్ధపరిచి, ఆదాముకి పుట్టినప్పటికీ ఎన్ని సంవత్సరాల వయస్సు కదా, దేవునికి స్తోత్రం. ఆదాము పుట్టినప్పటి నుంచి కాక పక్కటెముకని తీసి తనని వధువుగా సంఘముగా అలంకరించి అవ్వని ఆదాముకి బహుమానంగా ఇచ్చింది. ఈరోజు భూమి మీద ఆ పరలోకపు వరుడు కొరకు భూమి మీద మనము వధువులుగా అలంకరింపబడడానికి నీకు నాకు ఇచ్చిన ఆధిక్యతని నెరవేర్చడానికి దేవుడు ఆది కాలంలో నుంచి హల్లెలూయా అలంకరణ చాలా ఇంపార్టెంట్ అంట. మొదటి పేతురు మూడవ అధ్యాయంలో దేవాది దేవుడు మన కోసము ప్రతి అలంకరణ ఎంత చక్కగా రాపిచ్చి మన యొక్క జీవితాలకు అలంకరణ మనం అనుగుణముగా చేసుకునేటట్టు మొదటి పేతురు మూడవ అధ్యాయము మూడవ రెండవ వచనాన్ని చూద్దాం మనం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయంతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూసి వాక్యం లేకుండానే తమ భర్త నడవడి భార్యల నడవడి రాబట్టవచ్చును. జడలు అల్లుకొనుటమును బంగారు నగలు పెట్టుకొనుటయు దేవునికి మహిమ కలుగును గాక. తగుమాస్త్రపు వస్త్రములతో అలంకరించుకొని సంఘం అలంకారంగా నిలబడే కొరకు ఈ భూమి మీద దేవుని యొక్క గొప్ప కృప మన యొక్క జీవితాలు విస్తరింపజేయడానికి ఆయన మనిషి కుమారుడిగా భూమి మీద నీ కొరకు నా కొరకు నిన్ను నన్ను నడిపించడానికి, అపవాది తంత్రాల్లో నుంచి విడిపించడం, సాతాను బంధకాలలో నుంచి విడుదల పొందుకోవడానికి దేవుడు నీకు నాకు ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఈ భూమి మీద ఆయన మనిషి కుమారుడిగా అవతరించి మనుషులు పెట్టు ప్రతి నిందలకు, బాధలకి, వేదనలకి ఎటు మార్గం లేకపోయినా క్రీస్తులో మన మార్గాలన్నీ సిద్ధపరుస్తూ క్రీస్తు కొరకు మనల్ని తయారు చేసి క్రీస్తు జీవితాలు మన జీవితాలతో పెనవేసిండు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు ఎన్ని గొప్ప అద్భుతాలతో ఆశ్చర్యకార్యాలతో మనల్ని నడిపిస్తుండు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. దేవుడు ప్రతి కార్యం ఆయన యొక్క చిత్తానుసారంగా నీ నా జీవితంలో నెరవేరుస్తుండు. క్రీస్తు వంశంలో నిన్ను నన్ను చేర్చిండు. క్రీస్తు బిడ్డగా నీకు నాకు ఆధిక్యతను అనుగ్రహించిండు కదా. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు. గొప్ప అద్భుతకర ఆశ్చర్యకార్యాలు చేస్తున్న తండ్రి, నీ బిడ్డలను దీవించండి. క్రీస్తు బిడ్డల్లాగా మనకు నా తండ్రి ఇచ్చిన ఈ గొప్ప ఆధిక్యతను లోకానికి ప్రచురం చేయడానికి దేవుడిచ్చిన ఆ గొప్ప భాగ్యం నీకు నాకు ఎంతో చక్కటి అనుభవాలతో ఆయన జీవితాన్ని మనకు పంచి మనం క్రీస్తుకు వారసులుగా ఈ భూమి మీద నిలబడడానికి ఆయన ఇచ్చిన ఆధిక్యతను బట్టి దేవానికి కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.